మిత్రులారా నమస్తే. పరమపుణ్యప్రదమైన పోతన శ్రీమద్భాగవతం అష్టమ స్కంధం గజేంద్ర మోక్షము నుండి ఇవాళ 5 పద్యాలు ఆలపించుకొని ఆ శ్రీహరి అనుగ్రహానికి పాత్రలమవుదాం. జననాథ దేవల శాప విముక్తుడై పటుతరగ్రాహ రూపంబుమాని ఘనుడు హూహూనామ గంధర్వుడప్పుడు తన తొంటి నిర్మల తనువు దాల్చి హరికి నవ్యయునకు నతి భక్తితో మ్రొక్కి తవిలి కీర్తించి గీతములు బాడి ఆ దేవు కృపనొంది అందంద మరియును వినత శిరస్కుడై వేడ్కతోడా దళిత పాపుడగుచు తన లోకమునకేగెన్. అప్పుడు శౌరి కేలనంటి తడవ హస్తిలోకనాథుడజ్ఞానరహితుడై విష్ణురూపుడగుచు వెలుగుచుండే. శుకమహర్షి పరీక్షిన్ మహారాజుతో చెప్తూ ఉన్నాడు, జననాథ పరీక్షిన్ మహారాజా, ఆ మొసలి యొక్క పూర్వజన్మ వృత్తాంతం గురించి చెప్తూ ఉన్నాడు. దేవల శాప విముక్తుడై పటుతరగ్రాహ రూపంబు మాని ఘనుడు హూహూ నామ గంధర్వుడప్పుడు తన తొంటి నిర్మల తనువు దాల్చి. ఈ మొసలి హూహూ అనే పేరు కలిగినటువంటి గంధర్వుడు పూర్వజన్మలో ఒక సరోవరమునందు తన చెలులతో కలిసి జలకాలాడుతూ ఆ చెలులను వినోదింపజేయటం కోసం ఆ నీటిలో రకరకాల విన్యాసాలు ప్రదర్శిస్తూ కొంచెము దవ్వున దేవలుడనే మహర్షి సంధ్యావందనం ఆచరించే నిమిత్తమై అక్కడున్నప్పుడు ఈ హూహూ నీటిలో మునుగుతూ వెళ్ళి ఆ దేవలుడి కాలు పట్టుకుని లాగాడు. ఫలితంగా దేవల మహర్షి నీటిలో పడ్డాడు. హూహూ చేసిన పనికి ఆగ్రహించి, మదోన్మత్తుడా, మూర్ఖుడా, నీటిలో మునిగి మొసలివలే నా కాలు పట్టుకుని లాగావు కాబట్టి నువ్వు మొసలిగా జీవించమని శపించాడు. హూహూ తన తప్పు తెలుసుకొని శాప విమోచనంకై ప్రార్థిస్తే ఒక విష్ణుభక్తుడి యొక్క కాలు పట్టుకోవడం వల్ల తిరిగి నీకు శాప విమోచనమవుతుందని అనుగ్రహించాడు. ఫలితంగానే విష్ణుభక్తుడైనటువంటి ఆ గజరాజు కాలు పట్టుకోవడం వల్ల ఆ శ్రీహరి చక్రాయుధంతో ఆ మొసలి కంఠం ఉత్తరింపబడటంతో ఇప్పుడు ఈ మొసలి పటుతరగ్రాహ రూపంబు మాని క్రూరమైనటువంటి ఆ మొసలి రూపం వదిలేసి ఘనుడు హూహూనామ గంధర్వుడప్పుడు తన తొంటి నిర్మల తనువు దాల్చి తన పూర్వరూపమైనటువంటి గంధర్వ రూపాన్ని దాల్చాడు. హరికి నవ్యయునకు నతి భక్తితో మ్రొక్కి ఆ శాశ్వతుడైనటువంటి శ్రీహరికి ఎంతో భక్తితో నమస్కరిస్తూ తవిలి కీర్తించి గీతములు బాడి ఎంతో ఆసక్తితో ఎంతో భక్తితో కీర్తనలు ఆలపించి ఆ దేవు కృపనుంది ఆ శ్రీహరి కృపతో అందంద మరియును వినత శిరస్కుడై వేడ్కతోడా మళ్ళీ మళ్ళీ ఆ శ్రీహరికి తల వంచి నమస్కరిస్తూ ఆనందంగా దళిత పాపుడగుచు తన లోకమున కేగెన్ పాప విముక్తుడై తన గంధర్వలోకానికి వెళ్ళిపోయాడు. వినత్ అప్పుడు శౌరికేలనంటి తడవా అప్పుడు శౌరి ఆ శ్రీహరి తన హస్తస్పర్శ చేత హస్తిలోకనాథుడజ్ఞానరహితుడై ఆ గజేంద్రుడిని నిమరడంతో ఆ హస్తస్పర్శతో గజేంద్రుడు అజ్ఞానరహితుడై అజ్ఞానము సమసిపోయి విష్ణురూపుడగుచు వెలుగుచుండే. ఆ గజేంద్రుడు విష్ణు సారూప్యము చెంది మోక్షానికి వెళ్ళటం జరిగింది. అందుకే ఇది గజేంద్ర మోక్షం. అవనీనాథ గజేంద్రుడామకరితో నాలంబుగావించె ముంద్రవిళాధీసుడతండు పుణ్యతముడింద్రద్యుమ్న నాముండు వైష్ణవ ముఖ్యుండు గృహీతమౌన నియతిన్ సర్వాత్మునారాయణున్ సవిశేషంబుగ పూజ చేసెను మహాశైలాగ్రభాగంబునన్. అవనీనాథ, ఓ పరీక్షిన్ మహారాజా, గజేంద్రుడా మకరితో నాలంబుగావించే. ఆలంబు అంటే యుద్ధం. చాలా కాలం గజేంద్రుడు ఆ ముసలితో పోరాడాడు. ముంద్రవిళాధీసుడతండు, ఈ పోరాడినటువంటి ఈ గజరాజు ఎవరంటే ద్రవిడ దేశాధిపతి. పుణ్యతముడు ఇంద్రద్యుమ్న నాముండు, ఎంతో పుణ్యశీలి ఇంద్రద్యుమ్నుడనే పేరు కలిగిన వాడు. వైష్ణవ ముఖ్యుండు, గొప్ప విష్ణుభక్తుడు. గృహీత మౌన నియతిన్ సర్వాత్మునారాయణున్ సవిశేషంబుగ పూజ చేసెను మహాశైలాగ్రభాగంబునన్. పర్వత శిఖరం పైన మౌనవ్రతం ఆచరిస్తూ ఆ నారాయణుని ఎంతో విశేషంగా పూజిస్తూ ఉన్నాడు. ఒకనాడా నృపుడచ్యుతున్ మనసులో నూహించుచున్ మౌని అయి అకలంక స్థితినున్నచో కలసెజుండచ్చోటికిన్ వచ్చి లేవక పూజింపకయున్న మౌనిగని నవ్యక్రోధుడై మూఢ లుబ్ధ కరీంద్రోత్తమయోని బుట్టుమని శాపం విచ్చ భూవల్లభా. ఓ పరీక్షిన్ మహారాజా, ఒకనాడా నృపుడు ఆ ఇంద్రద్యుమ్నుడనేటటువంటి రాజు అచ్యుతున్ మనసులో ఊహించుచున్, ఆ మనసు తన మనసులో అచ్యుతుణ్ణి, ఆ శ్రీహరిని దర్శిస్తూ ప్రార్థిస్తూ మౌని అయి అకలంక స్థితినున్నచో, మౌనంగా నిశ్చల స్థితిలో ఏకాగ్ర చిత్తంతో ఉన్నప్పుడు కలశజుండచ్చోటికిన్ వచ్చి, కలశము నుంచి జనించిన వాడైనటువంటి అగస్త్య మహర్షి ఆ ప్రదేశానికి వచ్చి లేవక పూజింపకయున్న మౌనిగని, తనను చూచి కూడా లేవకుండా గౌరవించకుండా అర్ఘ్యపాద్యాదులు సమర్పించకుండా ఉన్నటువంటి ఆ ఇంద్రద్యుమ్నుని చూసి నవ్యక్రోధుడై అప్పటికప్పుడు వచ్చినటువంటి ఆవేశంతో ఆగ్రహంతో మూఢ లుబ్ధ మూర్ఖుడా లోభి కరీంద్రోత్తమయోని బుట్టుమని శాపంబిచ్చే, గొప్ప ఏనుగుల జాతిలో పుట్టమని శపించటం జరిగింది అగస్త్యుడు ఆ ఇంద్రద్యుమ్న మహారాజుని. మునిపతి నవమానించిన ఘనుడింద్రద్యుమ్న విభుడు కౌంజరయోనింజననం బందెను విప్రులగని అవమానింపదగదు ఘనపుణ్యులకున్. మునిపతిని అవమానించిన ఘనుడు ఇంద్రద్యుమ్న విభుడు ఆ అగస్త్యుని అవమానించటం వల్ల ఇంద్రద్యుమ్నుడు కౌంజరయోనిం జననం బందెను, ఆ అగస్త్యుడి శాపంతో కుంజరయోని, కుంజరం దంతము చెక్కిలిపై కలిగినటువంటిది ఏనుగు, ఏనుగు యొక్క జాతిలో, అది కూడా ఉత్తమమైనటువంటి ఏనుగు, గొప్ప ఏనుగు జాతిలో జన్మించడం జరిగింది. విప్రులగని అవమానింపదగదు ఘన పుణ్యులకున్, ఎంత గొప్ప పుణ్యాత్ములైనా సరే తపోధనులైనటువంటి బ్రాహ్మణులను అవమానించుట మంచిది కాదు. కరినాథుడయ్యనాతడు కరులైరి భటాదులెల్ల గజముగనయ్యున్ హరిచరణ సేవకతమున కరివరుణకునధిక ముక్తి గలిగే మహాత్మా.
ఓ పరీక్షిత్ మహారాజా, కరినాథుడయ్యనాతడు ఆ ఇంద్రద్యుమ్నుడే గజేంద్రుడిగా జన్మించటం జరిగింది. కరులైరి భటాదులెల్ల, ఆ ఇంద్రద్యుమ్నుడి సైన్యము అతడి పరివారమే ఈ ఏనుగులుగా జన్మించారు. గజముగనయ్యున్, ఏనుగు జన్మ ఎత్తినప్పటికీ కూడా హరిచరణ సేవకతమున, పూర్వజన్మలో ఆ శ్రీహరి పాదాలను సేవించటం కారణంగా కరివరునకునధిక ముక్తి గలిగే మహాత్మా. ఈ జన్మలో ఆ ఇంద్రద్యుమ్నుడు గజేంద్రుడిగా ఉండి మోక్షాన్ని సంపాదించుకోవటం జరిగింది. కాబట్టి అగస్త్యుడి శాపం కూడా ఇంద్రద్యుమ్నుడికి ఈ గజేంద్రుడిగా జన్మించి మోక్షాన్ని సాధించటానికి కారణభూతమైంది. మిత్రులారా, తర్వాతి వివరాల్ని మరో వీడియోలో తెలుసుకుందాం. శుభం భూయాత్. స్వస్తి.